అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
స్పీకర్ ఈ అంశాన్ని తేలాలి. ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వాళ్ళ ఎవరైతే ఫిర్యాదు చేసారో వాళ్ళ అప్లికేషన్పై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే 4 వారాల సమయంలో చేయాలన్న దానిపైన రిట్ అప్పీల్ కూడా దాఖలు చేయడం జరిగింది. రిట్ అప్పీల్ హియరింగ్ వచ్చిన సందర్భంలో ఈరోజు ఏదైతే జడ్జిమెంట్ చెప్పినది ఏంటంటే, గతం ఏదైతే 4 వీక్స్ అనేది ఇది ఈ టైం అనేది పాసిబుల్ కాదు. స్పీకర్కు ఏదైతే ఆ రక్షణ ఏదైతే వాళ్ళకు ఉన్నది ప్రీరాగేటివ్ అనేది ఆయన ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు. విత్ ఇన్ the ఈ సెషన్ ఏదైతే ఉందో ఈ 5 years term లోపల ఎప్పుడు ఎండ్ అవుతుందో ఆ లోపల ఆయన నిర్ణయం తీసుకునే అధికారం ఉందని చెప్పి ఈరోజు డివిజన్ బెంచ్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని ప్రధానంగా ఏదైతే ఫిరాయింపుల చట్టం ఏదైతే 10th షెడ్యూల్లో పేర్కొన్న డిఫెక్షన్ సంబంధించి, అయితే దీంట్లో 5 ఏళ్ల లోపు నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు న్యాచురల్గా డిఫెక్షన్స్కు ఇది ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. ఏదైతే డిఫెక్షన్స్ అన్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానం నాగేందర్ కేసు తీసుకున్నట్టయితే ఆయన ఎమ్మెల్యేగా టీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలవడం జరిగింది, ఎంపీగా కాంగ్రెస్ టికెట్ పోటీ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు పార్టీని ఫిరాయించి కాంగ్రెస్ గవర్నమెంట్లో కంటిన్యూ కావడం జరుగుతుంది. అయితే దీన్ని క్లియర్గా దీనిలో తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఏ పార్టీలో గెలిచినా ఎక్కడ గెలిచినా 5 ఏళ్ల వరకు ఎక్కడైనా జంప్ చేయొచ్చు, ఎక్కడైనా రావచ్చు. 5 ఏళ్ల వరకు నిర్ణయం తీసుకునే అధికారం స్పీకర్కు ఉంది కాబట్టి న్యాచురల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ స్పీకర్ కాబట్టి 5 ఏళ్ల వరకు కొనసాగించవచ్చు. ఈ డిఫెక్షన్ లాక్ అనేది మీనింగ్ లేకుండా పోతా ఉన్నది కాబట్టి దీన్ని మేము ఏదైతే మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని ఛాలెంజ్ చేయడం జరిగింది. అయితే ఈ తీర్పును ప్రామాణికం కాకుండా ఈ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. దీంట్లో ఏంటంటే డిఫెక్షన్ అనేది ఒక సర్టన్ టైంలో తీసుకుంటేనే దానికి వాల్యూ ఉంటుంది, అర్థం ఉంటుంది. ఇష్టం 5 years లోపు నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు దానికి మీనింగ్ డిఫెక్షన్ లాకే మీనింగ్ లేకుండా పోతుంది. రూలింగ్ పార్టీ దాన్ని అడ్వాంటేజ్ చేసుకుంటుంది కాబట్టి దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇప్పుడు for example Congress party ticket ఇచ్చినప్పుడు టీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చినట్టు పార్టీ కూడా వాళ్ళ అనైతిక ఒక పాల్పడినట్టే. వాళ్ళ ఒక పార్టీ మీద గెలిచిన సింబల్ మీద గెలిచిన ఎమ్మెల్యేకు కాంగ్రెస్ పార్టీ టికెట్ బీఫామ్ ఇచ్చిందంటే అది న్యాచురల్గా వాళ్ళు ఫిరాయింపును ప్రోత్సహించినట్టే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో తీసుకున్నట్టయితే మహారాష్ట్ర మీద, షిండే మీద అనేక రకమైన వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. వేరే సంబంధించి వాళ్ళు ఒక పార్టీ లెజిస్లేటివ్ పార్టీ మెజారిటీ ఎమ్మెల్యేతోటి చీలిక వర్గం వచ్చినప్పుడు దాన్ని అఫీషియల్గా కూడా సుప్రీంకోర్టు సమర్థించడం జరిగింది. అటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ఎమ్మెల్యేకు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీద గెలిచిన టికెట్ మీద గెలిచిన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఎట్లా ఇస్తుంది? కాంగ్రెస్ పార్టీ డిఫెక్షన్కు అగెనెస్టా సపోర్టా? ఈ సందర్భం మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు వచ్చినటువంటి డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ఏదైనప్పటికీ కూడా దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. రాజ్యాంగ పరంగా కానీ న్యాయపరంగా కానీ ఒక చట్టాన్ని ఉల్లంఘించినప్పుడు దానికి సర్టెన్ టైం ఉండాలి. ఈ ఐదేళ్ల పీరియడ్లో దాన్ని నిర్ణయం తీసుకోమన్నప్పుడు దానికి ఐదేళ్ల వరకు 4.5 ఇయర్స్ తర్వాత తీసుకుంటే దాని మీనింగ్ లేకుండా పోతుంది. ఎందుకంటే 6 మంత్స్.
సార్, గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల టైంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో నుండి బీఆర్ఎస్కి వెళ్లారు. సో ఇప్పుడు అదే పార్టీ హైకోర్టులో ఇట్లా ఛాలెంజ్ చేయడాన్ని ఏ విధంగా చూస్తారు బీఆర్ఎస్ పార్టీని?
మేము భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, టీఆర్ఎస్ చేసినా తప్పే, అది కాంగ్రెస్ చేసినా తప్పే. డిఫెక్షన్ లా ఎవరైనా ఎవరు చేసినా తప్పే. ఒకవేళ కనుక మెజారిటీ లెజిస్లేచర్స్ వాళ్ళకి ఇష్టం కొద్దీ ఒక పార్టీ నుంచి చీలిపోయి ఒక వర్గంగా పేరు పెట్టుకొని వచ్చినప్పుడు అది చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం దానికి గుర్తింపునివ్వడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ కూడా దాన్ని సపోర్ట్ చేస్తుంది. బట్ వేరే ఈ కేసులలో వాళ్ళు ఇండివిజువల్గా ఒక ఎమ్మెల్యేకు వాళ్ళకు లాభసాటి కార్యక్రమాలు చూపించి వాళ్ళకి మినిస్టర్ ఇస్తామని చెప్పేసి, నామినేట్ పదవులు ఇస్తామని చెప్పి, కాంట్రాక్ట్లు ఇస్తామని చెప్పేసి ఒక పార్టీని చీల్చడానికి చీల్చి వీళ్ళ పార్టీలో చేర్చుకొని ఈ రకంగా ప్రలోభ పెట్టడం, మభ్యపెట్టడం అనేది ఇది చట్టరీత్యా నేరం. అదేవిధంగా రాజ్యాంగ విలువలకు తిరోధకాలు ఇచ్చినట్టు కాబట్టి ఇది డిఫెక్షన్ లాని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేయాలా. ఇది 5 ఏళ్ల టైం కాదు, దీనికి ఒక సర్టన్ పీరియడ్ ఉండాలా. దీన్ని అవసరమైతే చట్టాల్లో అమెండ్మెంట్స్ కూడా తీసుకురావాలా. దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి దీన్ని ఏదైతే 5 ఇయర్స్ టర్మ్ కాకుండా ఒక సర్టన్ పీరియడ్లో తీసుకోవాలనే నిబంధన కూడా తీసుకురావాల్సిన అవసరం కూడా ఉన్నది.
Thank you.